నమస్తే, SR7TV news కి స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పోలీస్ అధికారుల ముందు లొంగిపోయిన 86 మంది మావోయిస్టుల దళ సభ్యులు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం పోలీస్ హెడ్ క్వార్టర్స్లో ఆపరేషన్ చేయూత కార్యక్రమంలో భాగంగా మల్టీ జోన్ 1 ఐజీపీ చంద్రశేఖర్ రెడ్డి ఎదుట లొంగిపోయిన 86 మంది మావోయిస్టులు దళ సభ్యులు. లొంగిపోయిన మావోయిస్టులు బీజాపూర్ జిల్లా, సుక్మా జిల్లా మావోయిస్టుల పార్టీ పేరుతో బలవంతపు వసూళ్లు ఆపాలి. ఆదివాసీ ప్రాంతాల అభివృద్ధికి అడ్డంకిగా మావోయిస్టులు. గత 4 రోజుల్లో భారీ ఎత్తున మావోయిస్టు సభ్యుల లొంగుబాటు. అజ్ఞాతాన్ని వీడండి, జనజీవన స్రవంతిలో కలవండి, ప్రభుత్వం ద్వారా వచ్చే సహాయ సహకారాన్ని అందిస్తాం. లొంగిపోయిన మావోయిస్టులు 20 మంది మహిళలు, 66 మంది పురుషులు ఉన్నారు. గత 4 నెలల్లో జిల్లా వ్యాప్తంగా 66 మంది మావోయిస్టులు అరెస్టు, 203 మందికి లొంగుబాటు. లొంగిపోయిన నలుగురు ఏసీఎం మెంబర్కు ఒక్కొక్కరికి 4 లక్షలు, మిగిలిన 82 మందికి 25,000 రూపాయలు చెక్కును అందజేసిన ఐజీ. ఈ కార్యక్రమంలో పాల్గొన్న భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఎస్సీ రోహిత్ రాజ్, ములుగు జిల్లా ఎస్పీ శివం ఉపాధ్యాయ మరియు పోలీస్ అధికారులు. Reporting SR7TV news state incharge.
వారికి ఇవ్వడం జరిగింది. ఈ విధంగా తప్పకుండా మా ఉద్దేశం ఇప్పుడు ఈ విధంగా మావోయిస్టు పార్టీ అంటే ఇట్లాంటి వాళ్ళందరినీ జనజీవన స్రవంతిలోకి తీసుకురావడమే, శాంతియుతంగా తీసుకురావాలనేదే మా ఉద్దేశం. కాబట్టి ఇంకా ఉన్న వాళ్ళు కూడా, ఇంకా పార్టీలో ఉన్న వాళ్ళు కూడా గుర్తించండి. గుర్తించి హింసను విడనాడి ముందుకు వస్తే తప్పకుండా మేము చేయూతనిస్తాము. మరి ఈరోజు ఈ విధంగా ఇంతమందిని 85 మందిని, 86 మందిని ఈ విధంగా తీసుకురావడంలో, మా బయటికి తీసుకురావడంలో, జనజీవన స్రవంతిలోకి తీసుకురావడానికి కృషి చేసిన మా పోలీస్ అధికారులు అందరికీ, ఈ ములుగు ఎస్పీ శబరీష్ యాక్చువల్ వచ్చేది ఉండే కానీ రాలేకపోయారు. ములుగు ఎస్పీ శబరీష్ గారికి, కొత్తగూడెం ఎస్పీ రోహిత్ రాజు గారికి, ఇంకా మా ఇన్స్పెక్టర్స్ ఉన్నారు, ఇన్స్పెక్టర్స్, డిఎస్పీలు, మా కింద ఎస్ఐలు అందరికీ నా హృదయపూర్వక అభినందనలు. ఇంకా మాకు ఎల్లవేళలా మాకు సహకరిస్తున్న సిఆర్పిఎఫ్ కమాండెంట్స్ కమల్ వీర్ గారు, వారు ఇక్కడనే ఉండి, ఎక్కడి నుంచి వచ్చి ఇక్కడనే ఉంటున్నారు, ఉండి ప్రీతా గారు, హిమాంశు గారు, వారి ఇంకా మిగిలిన వాళ్ళు కూడా వివిధ కమిటీలలో పనిచేసేవాళ్ళు, అంటే మిలీషియా కావచ్చు, ఇంకా వాళ్ళ కిసాన్ మజ్దూర్ సంఘ్ అని, చైతన్య నాట్య మండలి అని, గ్రామ రక్షక దళం అని, ఇవన్నీ వాళ్ళ కమిటీ, వాళ్ళకి సంబంధించిన కమిటీలు ఇందులో పనిచేస్తున్నారు. వీళ్ళంతా మొత్తం 86 మంది ఈరోజు సరెండర్ అవడం జరిగింది. మరి వారు మా కొత్తగూడెం ఎస్పీ రోహిత్ రాజు గారు, వారి అధికారులు, మా ఇన్స్పెక్టర్లు వాళ్ళందరూ మంచి వాళ్ళందరినీ తో మాట్లాడి నమ్మకం వచ్చే విధంగా, ఎందుకంటే ఇప్పుడు మరి వీళ్ళంతా ఎక్కువగా వీళ్ళంతా ఛత్తీస్గఢ్ రాష్ట్రానికి చెందిన వాళ్ళే. మరి ఇప్పుడు కొత్తగూడెం జిల్లాకు వచ్చి మా దగ్గరికి ఎందుకు వచ్చారంటే, మా అధికారులు చేసిన మా కన్విన్స్ చేయడం, మర్యాదపూర్వకంగా ఫ్రెండ్లీగా చేయడం వలన వారికి నమ్మకం వచ్చి ఇక్కడ మా మీద నమ్మకంతో వచ్చి ఈరోజు మా దగ్గరికి రావడం జరిగింది. మరి మేము కూడా వారికి ప్రభుత్వం తరఫున వారికి రావాల్సిన రివార్డ్ అమౌంట్ కూడా వాళ్ళకి ఆల్రెడీ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు వాళ్ళందరి చేతులలో కొందరికేమో అకౌంట్ ఇదే విధంగా కొనసాగిస్తాము. కొనసాగించి ఇంకా తప్పకుండా మావోయిస్టు పార్టీ సభ్యుల్ని మేము మా కలుస్తాము. కలిసి వాళ్ళని కూడా పూర్తిగా వాళ్ళని కన్విన్స్ చేసి వాళ్ళని కూడా అందరినీ ఈ హింసను విడనాడి జనజీవన స్రవంతిలో కలవడానికి మా ప్రయత్నాలు ఇట్లనే కంటిన్యూ చేస్తాం.
ఈయన చంద్రన్న ప్రొటెక్షన్ టీమ్ కమాండర్ గారు జై శ్రీ సార్.
ఇధర్.